కనిగిరిలో నగర పంచాయతీలో నిర్మించినటువంటి తొమ్మిది వందల పన్నెండు టిడ్కో గృహాలను లబ్ధిదారులకి ఇవ్వాలని గత ప్రభుత్వము ఏదైతే లబ్ధిదారులను గుర్తించారో వాళ్ళందరినీ కూడా మరి శిథిలావస్థకు చేరే ముందే లబ్ధిదారులని గుర్తించినటువంటి వాళ్ళందరినీ కూడా మరి ఈ గృహాలని లబ్ధిదారులకు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు టిడ్కో గృహాలను సందర్శించి ఇక్కడ వర్కును పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలించిన పిదప మరి సింగిల్ బెడ్రూములు, డబుల్ బెడ్రూములు మరి అన్నింటినీ కూడా దాదాపు ఎనభై శాతము పనులు పూర్తయినవి. మరి వీటిని శిథిలావస్థగా చేరక ముందే లబ్ధిదారులు గుర్తించినటువంటి వారికి ఈ టిడ్కో ఇళ్ళని లబ్ధిదారులకు ఇవ్వాలి. మరి రేపు పదహారవ తేదీ రాష్ట్ర కమిటీ అయితే ఏదైతే భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపునిచ్చిందో టిడ్కో ఇళ్ల లబ్ధిదారులందరినీ కూడా గృహప్రవేశాలు చేసేందుకు భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపిచ్చింది. దాంట్లో కూడా టిడ్కో లబ్ధిదారులందరూ కూడా మరి హాజరు కావాలి. మరి ఎంతో వ్యయ ప్రయాసాలతో ప్రజాధనాన్ని వెచ్చించి ఈ టిడ్కో ఇళ్లను నిర్మించారు. ఎల్ అండ్ టీ కంపెనీ వారు దాదాపు కనిగిరి నగర పంచాయతీలో చేసిన వర్క్ దాదాపు ఎనభై శాతం పూర్తయింది. ఈ పూర్తయిన ఇండ్లను లబ్ధిదారులైనటువంటి తొమ్మిది వందల పన్నెండు మందికి ఈ ఇండ్లను వెంటనే ఇవ్వాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ రేపు పదహారవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే టిడ్కో గృహాల మరి గృహ ప్రవేశాలను మేమే చేస్తామని భారత కమ్యూనిస్టు పార్టీ ఈ పార్టీకి ప్రభుత్వానికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఎంతో మహా పకడ్బందీగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని ఊరూరు పంచాయతీ పంచాయతీకి ఇప్పటికే లేఅవుట్లు చేయటం జరిగింది. మరి గ్రామాల్లో అయితే సెంటున్నర మరి ఇవ్వటం జరిగింది. ఈ సెంటున్నర గ్రామాల్లో కాదు, పట్టణాల్లో కాదు, సరిపోదు. భారత కమ్యూనిస్టు పార్టీగా మేము అడుగుతున్నాం, గ్రామాలలో అయితే రెండు సెంట్లు ఇవ్వాలి, పట్టణాల్లో అయితే మరి రెండున్నర సెంటు రెండు సెంట్లు ఇవ్వాలి కానీ మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి కనిగిరి నగర పంచాయతీల్లో నిర్మాణం చేపట్టేటువంటి తొమ్మిది తొమ్మిది వందల మంది పన్నెండు మందికి లబ్ధిదారులకి గృహాలను వెంటనే ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము కోరడమైంది.